మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కు మరో షాక్ తగలనుంది. మహబూబాబాద్ మాజీ ఎంపీ Seetaram Naik బీజేపీలో చేరే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. తాజాగా తెలంగాణ Bjp అధ్యక్షుడు Kishan Reddy Seetaram Naik తో భేటీ అయ్యారు. Bjp నేతలతో కలిసి Seetaram Naik నివాసానికి Kishan Reddy వెళ్లారు. ఈ క్రమంలోనే ఆయనను పార్టీలోకి రావాలంటూ ఆహ్వానించారని సమాచారం. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో Seetharam Naik తో Kishan Reddy భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.